Audio Jungle. Audio Jungle.
తాత నాని అని నానమ్మ బాబాయిలు. ఇప్పుడు ఏంటంటే ఎవరికి డివైడ్ అయ్యి ఫ్యామిలీస్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళ పిల్లలు లోన్లీ అయిపోతారు. చాలా వరకు మనం పిల్లల్ని కూడా బయట పంపించట్లేదు, ఎవరింట్లో వాళ్ళు అట్లా అన్నట్టు. ఇంకా ఊరు మన దగ్గర ఇక్కడ కానీ సిటీస్లో అయితే పెద్ద అయింది ఏంటంటే ఇక్కడికి వస్తే అంగన్వాడీకి వస్తే పిల్లల పిల్లలు కలిసి వాళ్ళకి ఎట్లా ఫ్రెండ్షిప్, స్నేహం, ప్రేమ అనేది అన్ని ప్రతి ఒక్క దాని మీద అవగాహన కలుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ వాళ్ళు ఎలా మన ఇంటి దగ్గర మనం తినిపిస్తాం, అంగన్వాడీకి వస్తే ఒక్కసారి టీచర్ చెప్పిందంటే వాళ్ళు నీట్గా తినడం నేర్చుకుంటారు. మళ్ళీ అంగన్వాడీ టీచర్ ఏంటంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఎలా మూవ్ అవుతున్నారు, వాళ్ళ వినికిడి శబ్దం కానీ వాళ్ళు వాళ్ళ మైలురాళ్ళు అని కొన్ని కొన్ని స్టేజ్లో కొన్ని కొన్ని మంత్స్లో కొంచెం కొంచెం చేంజెస్ పెరిగినా కొద్దీ, మంత్స్ పెరిగినా ఇయర్ పెరిగినా కొద్దీ వాళ్ళ స్టేజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. దాన్ని గుర్తించి దానికి తగ్గ వ్యాక్సిన్ వేయించి సాటర్డే వాళ్ళు స్పెషల్ వ్యాక్సిన్ ఇక్కడికే తెస్తారు ఏఎన్ఎంలు వాళ్ళు. వాళ్ళంత మంచి వ్యాక్సిన్ మనకు ప్రైవేట్లో కూడా అంత మంచి వ్యాక్సిన్ పెడతారు. వ్యాక్సిన్ వేయించి ఒకటి మనం అందరూ యూజ్ చేసుకోవాలి. ఏంటంటే బేబీ కడుపుతో ఉన్నప్పుడు ఇంటికి ఇంటికి వచ్చి నలుగురితో తిన్నామనుకోండి, మనకు అది ఎంత ఇంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో ఫేస్ చేస్తాం. మంచి అత్త మామ లేకపోతే మాత్రం మంచి ఫుడ్ కూడా దొరకదు అనుకోండి పొజిషన్ కొన్ని ఫ్యామిలీస్ ఉంటుంది. అట్లాంటిది కూడా నలుగురు నలుగురితో వచ్చి నలుగురితో తింటే తీసుకుపోతాం, ఏం తీసుకుపోతాం, తీసుకుపోయి ఆడ పెడతాం. ఆ సిచ్యువేషన్లో ఫుడ్ కూడా చాలా మందికి పోదు, వాస్తవానికి మంచి ఫుడ్ కూడా పోదు. అట్లాంటప్పుడు నలుగురితో కలిసి తింటే మనకి ఎంత హ్యాపీ ఉంటే నాలుగు మాటలు బయటపడతాయి. నీ బాధ ఏందో నేను చెప్పుకోవచ్చు, నా బాధ ఏందో నువ్వు చెప్పు, ఎంత హ్యాపీగా ఉంటుంది. అందుకని అంగన్వాడీ టీచర్ రమ్మన్నదని కాదు, కానీ వచ్చి అందరూ ఇక్కడే వచ్చి ఫుడ్ తినండి. ఇంటికి పెడితే వాళ్ళకు కూడా ప్రాబ్లం వస్తుంది, టీచర్స్కి కూడా చాలా ప్రాబ్లం వస్తుంది, సూపర్వైజర్స్ నుంచి పై ఆఫీసర్స్ నుంచి. మళ్ళీ తీసుకున్న ఫుడ్ కూడా మీరు తింటున్నారు ఏమవుతుందో అర్థం కాదు. తినబుద్ధి కాదని లేడీ ఉందనుకో, ఆమె తినక తినక నీరసించి అట్లా కాదు, వీడైతే తింటారు, మంచిగా తింటారు, వాళ్ళు మాటలు మాట్లాడతారు. కొందరు లోన్లీ ఉన్న ఫ్యామిలీ చేస్తారు. ఇంట్లో రైమ్స్ ఉంటాయి, ఇంగ్లీష్
ఇంగ్లీష్ పాటలు ఉంటాయి, తెలుగు ఉంది,
ఒక ఇంగ్లీష్ మీడియం టీచర్ ఎంత బాగా చెప్పదో అంత వీళ్ళకందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది, ఖచ్చితంగా చెప్పగలుగుతారు. మీరు కాకపోతే మీరు ఇంకేదన్నా ఆశ ఇంకా కూడా చెప్పి మా పిల్లలకి ఈ విధంగా చెప్పండి మేడం అని కూడా సలహా ఇవ్వచ్చు టీచర్స్. వాళ్ళు పై స్థాయికి తీసుకెళ్తారు. కానీ ఇంకా మనకు ఒక ఆపర్చునిటీ ఇది అంగన్వాడీ సెంటర్ అనేది మనందరికీ కూడా ఒక ఆపర్చునిటీగా తీసుకొని పిల్లల్ని మంచిగా ఒక ఫైవ్ ఇయర్స్ వరకు పంపించండి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా పంపించండి. అట్లా కూడా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఈ అంగన్వాడీ సెంటర్ టీచర్స్కి, సూపర్వైజర్స్కి, ప్రతి ఒక్కరికి, తల్లులకు ధన్యవాదాలు.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandi srinivas journalist.